భగవాన్ అడుగుతున్నాడు ఏమని? మనసులో ఉచ్చ నీచాలు సుఖ దుఃఖాలు ప్రస్తావించావు కదయ్యా జోన్స్, ఈ భేదాలన్నీ నిద్రలో ఏమైనాయి? ఇది ప్రశ్న. మనసులో ఏనన్నా అధమ మనసు ఉత్తమ మనసు అన్నావు కదా, ఇలా ఉచ్చ నీచాలు సుఖ దుఃఖాలు మనసులో ఉన్నాయన్నావు, ఈ భేదాలన్నీ నిద్రలో ఏమైనాయి? నిద్రలో మనసు ఉంది కదా, మనసు లయం అయిపోయింది కదా, మరి అప్పుడు ఏమైనాయి ఇవి అని అడిగాడు. దానికి జోన్స్, కానీ నేను బాగా మేల్కొనే ఉండగోరుతున్నాను స్వామి, నేను నిద్రపోను, నేను బాగా మేల్కొనే ఉండగోరుతున్నాను. మహర్షి, ఇప్పుడు బాగా మేల్కొన్న స్థితిలోనే ఉన్నావా? ఇప్పుడు నువ్వు మేల్కొనే ఉన్నావంటాయా? లేవు, నీ స్థితి చిరంతన నిద్రలోనే స్వప్న మాత్రం. ప్రపంచాన్ని, విషయాలను, వ్యవహారాలను కలలగంటూ అందరూ నిద్రలోనే ఉన్నారు. ఇప్పుడు నీవు మేల్కొనలేవు, ఇప్పుడు కూడా నువ్వు నిద్రపోతూనే ఉన్నావు, ఇప్పుడు కూడా నిద్రపోతున్నావు. నిద్రలోని స్వప్న మాత్రమే. ఏంది ఇప్పుడు నీ స్థితి? ఇప్పుడు జాగృత అవస్థలో ఉన్నావు కదా, ఇది ఎలాంటిది? నిద్రలో స్వప్న స్థితి. నిద్రలో స్వప్నం ఉండదు మామూలుగా, స్వప్నం లేని స్థితినే నిద్ర అంటారు. అర్థం కాలేనా? ఈ ఈ ఈ పాయింట్ అర్థం కాదు మీకు. నిద్రలో స్వప్నం, నిద్రలో స్వప్నం ఎలా ఉంటుందండి? నిద్ర అంటే సుసుప్తి, స్వప్న అంటే కలలుగనేది. ఈ రెండు ఒకటే వేరు వేరా? బాగానే ఉంది, వేరు వేరు కదా నాయన, అర్థం కదా? వేరు వేరే కదా. మరి ఇప్పుడు ఏమంటున్నాడు ఆయన? నీ స్థితి చిరంతన నిద్రలోని స్వప్న మాత్రం. ఇదేం పాయింట్? మనసు పెట్టకపోతే అర్థం కాదు. సుసుప్తి వేరు స్వప్న వేరు అని మనకు తెలుసు. కానీ భగవాన్ ఏమంటున్నాడు? ఇప్పుడు నువ్వు మేలుకొనే ఉన్నావు కదయ్యా, నీ స్థితి ఏమిటి? నీ స్థితి ఇప్పుడు నిద్రలోని స్వప్న మాత్రం అన్నాడు. అంటే నిద్రాస్థితి అని అంటే ఏనన్నా ఆత్మస్థితి. ఆత్మ ఎప్పుడూ నీలోనే ఉంది, కానీ మేలుకొనున్నావు చూడు, అది స్వప్నం. కనిపించే జగత్తు స్వప్నమే కదా, ఇదంతా కలే కదా నాయన. ఈ కళ లోపలున్నటువంటి ఆత్మ చైతన్యానికి స్వప్నం లాంటిదే కదా. ఇప్పుడు అర్థమైందా? కాకుంటే అక్కడ పడుకొని కంటావు, ఇక్కడ మేలుకొని కంటున్నావు.
రైట్, ఇప్పుడు అర్థమైందా? కాబట్టి ఇది నిద్రా స్వప్న స్థితిలోనే ఉన్నాం మనం. నిద్ర అంటే ఆ పడుకోని కలే కానీ నిద్ర, నిద్ర అంటే ఆత్మతత్వం. ఆత్మ నిరంతరం ఉంది, కానీ ఆ యొక్క చైతన్యము చేత ప్రకటింపబడిన మనసు ఇదిగో జాగ్రత్తను చూస్తూ కలలుగంటా ఉంది. ఇది మేల్కొనిగానే కల. ప్రపంచాన్ని, విషయాలను, వ్యవహారాలను కలలుగంటూ అందరూ నిద్రలోనే ఉన్నారు. ఇవి కంటూనే ఉన్నారు, నిద్రలోనే ఉన్నాము కదా. నిద్ర అంటే ఇదంతా వేదాంతం, నాకు అక్కరలేదు. భక్తుడు అడుగుతున్నాడు, భక్తుడు, ఇదంతా వేదాంతం స్వామి, ఇది నాకు అక్కరలేదు. ఈ భేదాలు ఊహా కల్పితాలు కావు, అవి యథార్థాలు. అయితే మహర్షి పలికే ఆ యథార్థ జాగ్రత్త ఏమిటో, ఆ విషయంగా మహర్షి అనుభూతి ఏమో తెలుపుతారా? స్వామి, మీరు చెప్పే వేదాంతం అంతా నాకేదో కొంచెం కష్టంగా ఉంది. ఈ భేదాలు ఊహా కల్పితాలు కాదు కదా. మన ఎదురుగ్గా భేదాలు కనిపిస్తున్నాయి, ప్రపంచం కనిపిస్తూ ఉంది. అలా కనిపిస్తూ ఉంటే అవి యథార్థాలా కాదా? యథార్థాలే. అయితే మీరేమంటున్నారు? అది యథార్థ జాగ్రత్త ఏమిటో అంటున్నారు. అంటే ఈ కనిపించే జాగ్రత్త నిద్రలో స్వప్నం లాంటిది అంటున్నారు. ఆ విషయంగా మహర్షి ఏమి అనుభూతి చెందారో మాకు చెప్పండి, తెలుపుతారా అని అడిగాడు ఆయన. చెప్తానయ్యా అని తర్వాత ఆయన మహర్షి అంటున్నాడు.